Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు మీతో బేబీ కార్న్ 65తో మేము ముందుకు వచ్చాను. మరి ప్రాసెస్లోకి వెళ్దామా, ఎలా చేయాలి ఏంటో. ముందుగా బేబీకార్న్ని మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మనం ముందుగా కట్ చేసుకున్న బేబీకార్న్ కూడా అందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనం బాయిల్ చేయాలండి. ఇవేంటంటే కొంచెం ఉడికితే చాలు. మనం ఆల్రెడీ మళ్ళీ తర్వాత డీప్ ఫ్రై చేస్తాం కదా, జస్ట్ కొంచెం బాయిల్ అవుతే కొంచెం పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇలా చేశాక ఇవి బాయిల్ అవుతున్నాయి కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. వీటిని మనం కన్నాల గరిటతో ఒక వేరే బౌల్లోకి తీసుకుందాం. బేబీకార్న్ అయితే బౌల్లో వేస్తాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయిలో ఆయిల్ పెట్టాం డీప్ ఫ్రైకి. బేబీకార్న్లో ఇప్పుడు కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత మైదా 1 spoon, black pepper half spoon అండి, ఉప్పు తగినంత వేసి బాగా కలుపుకోవాలి. ఇది టోస్ట్ చేయాలండి. మనం చేతితో కలిపితే మళ్ళీ ముద్దలు ముద్దల కింద అయిపోతుంది. అలా చేయడం వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా చేయడం వల్ల ఏంటంటే అన్నిటికీ సమానంగా కోట్ అవుతుంది, ఒకదానికి ఎక్కువ దానికి తక్కువ కాకుండా. ఈ మిశ్రమంలో నేను కారం అనేది యాడ్ చేయలేదండి, ఓన్లీ పెప్పర్ పౌడరే, ఎందుకంటే పిల్లలకి పెడుతున్నాను కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, మనం ముందుగా కలుపుకున్న బేబీ కార్న్ని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ కింద ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా అండి ఇది. బేబీ కార్న్ కూడా చాలా మంచిది కదా. ఇవి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం లేస్ అవి కాకుండా ఇలా పిల్లలకి ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. కావాలి అనుకుంటే దీనిపైన మనం పెరి పెరి మసాలా ఉంటుంది కదా, అది కూడా జల్లుకోవచ్చు. జల్లిస్తే ఇంకా కొంచెం పుల్ల పుల్లగా ఇంకా బాగుంటుంది. నేను పిల్లల కోసమని ఇంకేం చేయలేదు, ఆ పెప్పర్ పౌడర్తోనే ఇంక సరిపెట్టేశాను. మిగిలినవి కూడా అలా డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే బేబీ కార్న్ 65 రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా. నేను కలర్ కూడా యాడ్ చేయలేదండి, ఇది నేను నార్మల్గా వచ్చిన కలరే. నేను కలర్ అది పిల్లలకి యాడ్ చేయను. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే బేబీ కార్న్ 65 టేస్ట్ చూద్దామా? అమ్మ తీసుకో. మా కూతురు కొద్దిగా ఓవర్ యాక్షన్ చేస్తుంది. నిజంగానే బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. ఎలా ఉన్నాయమ్మా? క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయా? మేమైతే బేబీ కార్న్స్ ఎంజాయ్ చేస్తున్నాం.
బాయ్. లైక్ చేయండి అని చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.